హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ గరం మసాలా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో, ఎలా చేసుకుంటే టేస్టీగా ఉంటుందో మనం ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. మనం గరం మసాలా ధనియా పొడి ఎలా చేసుకోవాలన్నది చూసేద్దాం. అన్నీ మనం ఇట్లా డబ్బాలలో స్టోర్ చేసుకుంటే పట్టుకొని మనకిది ఒక 6 నెలలకు సరిపోను పట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ పట్టుకుంటే దాని స్మెల్ అన్నది పోతుంది. 6 నెలలకు సరిపోను పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, అట్లా మనం దాన్ని ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి, అంత బాగుంటుంది. ఏదన్నా మటన్ చికెన్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఏదన్నా కూరగాయలు ఎగ్స్ అవి అట్లాంటివి అయితే ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోద్ది, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారు చూద్దాం పదండి. ఇప్పుడు ధనియాలని మీడియం ఫ్లేమ్లో ఎర్రగా వేపుకోవాలి, క్రిస్పీగా అయ్యేదాకా. ఇది ధనియా పౌడర్ కోసము మనం ఇట్లా చేసుకుంటేనే ధనియా పొడి అన్నది కమ్మగా ఉంటుందండి. మనం ఏ కర్రీస్లలో వేసుకున్నా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ధనియాలన్నింటినీ మనం అట్లా వేపుకోవాలి. మీరు ధనియాలు ఎంత అన్నా తీసుకోవచ్చు, హాఫ్ కేజీ దాకా. హాఫ్ కేజీ మంది ఎక్కువ ఉన్నారంటే కేజీ దాకా వస్తే వేపుకొని మనం పొడి చేసి ఉంచుకోవచ్చు. మనకు ధనియా పొడి సుతం 6 నెలల దాకానే ఉంచుకోవాలి, స్మెల్ పోతుంది, మంచిగా ఉండదు. ఇప్పుడు నేనైతే హాఫ్ కేజీకి కొన్ని తక్కువనే హాఫ్ కేజీ తెచ్చినా కానీ కొన్ని పచ్చి ఉంచుకున్నా. ఇప్పుడు వీటిని రెండు మనం వేపుకొని అవి పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు మనం మసాలా కోసము 2 తులాల చెక్క, 2 తులాల లవంగాలు, ఒకటి మరాఠీ మొగ్గ, స్టార్ పూలు ఉంటాయి కదా అది అన్నీ ఒక తులం లెక్క తీసుకోండి. ఇప్పుడు మిరియాలు సుతం ఒక తులం దాకా తీసుకోవాలి. ఇలాక్షీలు నేను ఇక్కడ 2 తులాలు తీసుకున్నా. వీటిని మంచిగా వేపుకోవాలి. వేపుకున్నాక మనం లాస్ట్కు మనం సాజీర ఇట్లా వేసుకోవాలి. ఇవి కొంచెం లేట్గా అవుతాయి కాబట్టి ఇవి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి మంచిగా. చూడండి, అట్లా ఫ్రై కావాలి. మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని వేపుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 బిర్యానీ ఆకులు, అట్లనే కొంచెం బిర్యానీ పూసుతా వేసుకోవాలి. దీంతో మనం మటన్ చికెన్ కర్రీలలో వస్తాం, చాలా బాగుంటుంది వేసుకుంటే. చూడండి, మనకు అవన్నీ వేగాలి. వీటిని మంచిగా వేపుకున్నాక ఇప్పుడు మనం దీంట్లోకి జాపత్రి తులము, సాజీరా అది కొంచెం తులానికి కొంచెం తక్కువ అవుతుంది, అట్లా తీసుకోండి. సాజీర ఎక్కువ వేసుకుంటే చేదత్తది. స్పూన్ పరంగా చెప్పానంటే ఒక స్పూన్ సాజీరా వేసుకోండి. ఇప్పుడు వీటిని మంచిగా వేంపుకోవాలి. వేంపుకున్నాక మనం స్టవ్ ఆపుకోవాలి. వేంపుకున్నాక ఇప్పుడు వీటిని చల్లారించుకోవాలి ఒక ప్లేట్లకు తీసుకొని. మనకు ధనియాలును మసాలాలు పూర్తిగా చల్లారాలి. చూడండి, అట్లా చల్లారినాక చెక్క పొడుగుంది కదా, మిక్సీ జార్లో వేసినప్పుడు తిరగపోవచ్చు. అట్లా చిన్నగా మనం తుంపుకుంటే మిక్సీ జార్లో చక్కగా తిరుగుతుంది. చూడండి, అట్లా వీటిని తుంపుకోవాలి. అవి పూర్తిగా చల్లారినాకనే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోండి. అట్లనే కొన్ని ధనియాలు ఒక పావు కప్పు దాకా, అంటే మనకు డైరెక్ట్ గరం మసాలా అంటే నన్ను వేసుకున్నప్పుడు ఘాటు బాగుంటుంది. కొద్దిగా ధనియాలు వేసుకుంటే కొంచెం దాని మసాలా అది ఘాటు అన్నది కొద్దిగా తగ్గుతుంది. అందు గురించి కొన్ని ధనియాలు కంపల్సరీ వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు మనం అది ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు మనం ధనియాలు సుధా పట్టుకోవాలి. ధనియాలు నేను ఇక్కడ 2 సార్లు పట్టుకుంటున్నా. మనకు ఒకేసారి వేసుకుంటే మిక్సీ గిన్నె తిరగపోవచ్చు, అంత మెత్తగా రాదు. ఇప్పుడు ఇందులో చూద్దాం, మనం కొన్ని మసాలాలు వేసుకోవాలి. ఎందుకంటే మనం అన్ని కర్రీస్లలో మసాలా వేయం కదా, ధనియా పొడి వేసుకుంటాం కదా, అట్లా మసాలా ఫ్లేవర్ తెలిసడానికి కొన్ని మసాలాలు వేసుకొని పట్టుకోండి. ఇది చూద్దాం, ధనియా పొడి ఇట్లా పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగతా చూద్దాం పట్టుకొని మనం అదే పొడిలో వేసి కలుపుకోవాలి. మనం ఏదన్నా కర్రీస్ కూరగాయ కర్రీస్లలో వస్తాం ధనియా పొడి వేస్తాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్ని మసాలాలు వేసుకుంటే, మసాలా వేయని కర్రీస్ ఉంటాయి కదా, అందులో ఈ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పొడి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఫస్ట్ దాంట్లో మసాలాలు వేసి పట్టినాం కదా, వెనక చీర దాంట్లో వేయలేదు కదా. ఇప్పుడు ఆ పొడి పొడి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం దీని ఏదన్నా ఏటెన్ డబ్బాలో మనం స్టోర్ చేసుకోవచ్చు. అంటే పూర్తిగా మనకు మసాలా చల్లారినాకనే మనం డబ్బాలో వేసుకోవాలి. నాకైతే ఇక్కడ 6 నెలలకు సరిపోను పట్టుకున్నా అండి మసాలా కానీ ధనియా పొడి కానీ. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని మనం మసాలా వస్తాం మనం ఒక డబ్బాలకు తీసుకోవాలి.
మసాలా సుతం చాలా బాగుంటుందండి. మనం ఇది చికెన్లో కానీ మటన్ కానీ ఫ్రెష్ కర్రీ కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఇప్పుడు దీని ఇస్తాం ఒక డబ్బాలో వేసుకున్నాక మనం స్టోర్ చేసుకోవచ్చు. 2 డబ్బాలు ఇప్పుడు పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అల్లము నేను ఒక హాఫ్ కేజీ అల్లము, హాఫ్ కేజీ ఎల్లిపాయలు తీసుకోవాలి. మనం అల్లం ఎంత తీసుకుంటామో ఎల్లిపాయలతో అంతే తీసుకోవాలి, అప్పుడే మనకు అల్లం బాగుంటుంది. ఇప్పుడు ఒక కుడక వచ్చేసి ఒక 100 గ్రాముల దాకా ఉంటుంది కావచ్చు. మీరు 2 వేసుకున్నా పర్లేదు, నేనైతే ఒక్క కుడకతోటి చేస్తున్నా చూపించటానికి. ఇప్పుడు మనం ఎల్లిపాయలను అల్లము పొట్టు తీసుకొని వీటిని శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసుకున్నాక వీటిని 2 ఒక్కన్లు వేసుకొని అట్లా కలుపుకోవాలి. మనకు ఎక్కువ తక్కువ కాకుండా ఉంటాయి అన్నట్టు. మనం అల్లం వేరే సపరేటు ఎల్లిపాయ వేరే పెడితే అంత పట్టుకోదు మంచిగా. ఇట్లా కలుపుకొని వేసుకోండి, చాలా బాగా కలుస్తుంది. ఇప్పుడు ఎల్లిపాయలు దాంట్లో ఉప్పు, పసుపు, ఒక స్పూను సాల్టును, ఒక హాఫ్ స్పూను పసుపు వేసి పట్టుకోవాలి. మనకు అల్లం అన్నది కొన్ని ఎక్కువ రోజులున్న కలర్ మారకుంటుంటుంది, అల్లం ఖరాబ్ కాకుండా ఉంటుంది. పసుపును మనం సాల్ట్ ఎత్తే ఫ్రిడ్జ్లో పెడతాం ఆల్రెడీ. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ మనకు ఓసారి కలర్ మారుతుంది. మనకు అల్లం ఫ్రెష్గా ఉండాలనుకుంటే ఇట్లా పట్టుకోండి. ఇప్పుడు మనం మిగతా అల్లం పట్టుకొని తీసుకోవాలి. దాంట్లో చేయమట్లనే సాల్టును పసుపు వేసుకోవాలి. వేసుకొని దీనిస్తాం అదే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా బట్టి చూడండి అల్లం. ఈ అల్లం మనం ఏ కర్రీస్లకైనా చాలా బాగుంటుందండి. మనం కుడక పొడి వేయకున్నా కానీ కర్రీ చిక్కగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కుడకని నేను చిన్నగా ముక్కల్లా కట్ చేసుకొని పొడి చేసుకొని ఉంచుకున్న అల్లం పట్టక ముందే పొడిని సుధా మనం అందులో వేసి కలుపుకోవాలి. మనకు కుడక పొడితోటి అల్లం అన్నది చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి పట్టి చూడండి. మనం కూరగాయ కర్రీస్ అయినా కానీ ఎగ్ గడ్డినా కానీ దేంట్లోకైనా సూపర్ ఉంటుందండి. మనం ఇట్లా కుడక పొడి వేసి పడితే అల్లం స్మెల్ సుతం చాలా బాగుంటుంది. మనకు ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనం ఏ కర్రీలో వేసుకున్నా కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా ఒకసారి పట్టి చూడండి. పట్టుకున్నాక మనం దీనిస్తాం ఏదన్నా ఎటెన్ డబ్బాలకు తీసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 6 నెలల దాకా ఉంటుంది.
6 నెలల దాకా ఉంటుంది. 2 నెలలు 3 2 నెలల వరకే ఖతం అవుతుంది, కానీ ఉంచుకోవచ్చు, 6 నెలల దాకా ఉంచుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. తప్పక ఇలా చేసుకొని ఎలా కుదిరింది మీకు చూద్దాం, కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి మీరు చేసి చూస్తే ఊకి ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటాయి మసాలాలు కానీ అల్లం కానీ. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. మన కలర్ మారదు అల్లం.